నా పేరు అనసూయ నేను వన్ నాట్ ఎయిట్లో ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్గా రద్దు చేస్తున్నాను నన్ను జిల్లా మేనేజర్ మోహన్ బాబు అనే అతను లైంగికంగా అసభ్యకరంగా మాట్లాడుతూ గత రెండు సంవత్సరాలుగా నన్ను చాలా వేద వేదనకు గురి చేస్తున్నారు మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు దయచేసి జిల్లా కలెక్టర్ గారును జిల్లా ఎస్పీ గారును నాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను మా హెడ్ ఆఫీసు కూడాను కంప్లైంట్ ఇచ్చాను బట్టు నా వాళ్ళతో కుమ్మక్కయ్యి నన్నే నన్నే వచ్చి తొలగించారు కనీసం ఏ విచారణ కూడా లేకుండా ఏమి జరిగిందని కూడా తెలుసుకోకుండా ఉద్యోగం నుంచి తొలగించారు దయచేసి నాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను మీరేం చేస్తుంటారు ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్ వన్ నాట్ ఎయిట్ చిత్తూరు త్రీ అంబులెన్స్ టౌన్స్ అంబులెన్స్ అతను మోహన్ బాబు జిల్లా మేనేజరు డిస్ట్రిక్ట్ మేనేజర్ మీ పై అధికారులకు ఫిర్యాదు తులసిరామ్ సార్ కాల్ చేసి మాట్లాడాను మళ్ళా సార్ కి వాట్సాప్ చేసిన స్టేట్ హెచ్ స్టేట్ హెచ్ఆర్ రాహుల్ సార్ ఇంకోసారికి మెయిల్ పెట్టాను ఎండి పవన్ సార్ పవన్ సార్ కూడా వాట్సాప్ చేసినాను లెటరు బట్ నే రెస్పాన్స్ కనీసం ఈ కాల్ చేసి కూడా ఏమి కానీ అడగలేదు నన్ను దయచేసి నాకు న్యాయం చేయండి ఇది గట్టిగా అడిగిన దానికి గాను వాళ్ళతో కుమ్మక్క అయ్యి నుంచి నన్ను తొలగిచ్చారు మోహన బాబు జిల్లా మేనేజర్ వన్ నాట్ ఎయిట్ ఓకే